నాగుల చవి తినాడు అందరూ వెళ్ళి పుట్టలో పాలు పోసి మాకన్నం పెడుతున్నవాడు రైతు ఆ రైతు ఎక్కడుంటాడో అక్కడ నువ్వు ఉంటావు ఆ అన్నదాత రక్షింపబడాలి అన్నదాతతో ప్రధానమైన అనుబంధం కలిగిన పండగ వెళ్ళి పుట్టలో పాలు పోసి ఆ చిమ్మిడి వేసి చలివిడి వేసి నమస్కారం చేసి ఒక మాట చెప్తారు దానికి ఏం పెద్ద పెద్ద మంత్రాలు చెప్పలేదు అందుకే పడగ తొక్కితే పగవాడనుకోకు నడు తొక్కితే నా వాడనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఇదిగో ఈ మూకలు తీసుకో మాకు మూకలి అంటారు అది మూడో ఫలితం ఒకవేళ నేను తెలియక పొలం కట్టు మీద పెడుతుంటాను నేనంటే మా తాతగారు వ్యవసాయం చేశారు మా తాతగారు పెడుతున్నప్పుడు ఆయన చూసుకోక నీ పడగ తొక్కితే పగవాడనుకోక ఆయనకి నిన్ను చంపే ఉద్దేశం నేను పొలంలో పెడుతూ చటుక్కున తొక్కాడు వెళ్ళిపో నడు తొక్కితే నా వాడనుకో తోక తొక్కితే తలబుతూ వెళ్ళిపో అయిన జూడికి రా